తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో AP high court judge Srinivasa Reddy, AP high court judge Harinath Sharma, రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవ్, మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణస్వాములు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం వేదపండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో సత్కరించారు.
అక్కడ.
రండమ్మా, రండి తల్లి, రండి. ఇట్లా ఇప్పుడు నెక్స్ట్ నాకు స్వామి టెంపుల్ క్లీనింగ్ ఎప్పుడో చెప్పండి. మన గేట్ ఉంది, స్వామివారిని కనిపిస్తే వచ్చి సర్వీస్ చేసుకుని పోదాం. ఏం లేదు, ఇంటికి రూమ్ పోతాం. ఏం బ్రేక్ఫాస్ట్ ఫుల్గా పెట్టేశారు ఈడే.
బంగారు ఆభరణాలలో సరికొత్త అధ్యాయం చందన స్వర్ణ మందిర్ బంగారు ఆభరణాలు. మీ ఇంట జరుగు వివాహ వేడుకలకు సరికొత్త స్వర్ణ వైభవంతో స్వాగతం పలుకుతోంది చందన స్వర్ణ మందిర్. దేశం నలుమూలల నుండి సేకరించిన antique collections, temple collections, Natasha collections, peacock collections, వివాహ కలెక్షన్స్, విక్టోరియా కలెక్షన్స్, వేలాది రకాల కలెక్షన్స్ చందన ప్రత్యేకత. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు మజూరీ లేదు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 10% తగ్గింపు. మీ ఊహలకు ప్రతిరూపాలు చందన స్వర్ణాభరణాలు. విచ్చేయండి Chandana Swarna Mandir, area hospital road, Adoni, RTC bus stand ప్రక్కన, JNT road, Sullurpeta.